హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనకు చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, పుంగనూరు బాలాజీ డైరీ ఫారం నుంచి జహీరాబాద్కు అయితే తొమ్మిది ఆవులు అయితే అన్ లోడింగ్ అయితే అవుతున్నాయి. ఇవి వచ్చేసి మొత్తం అన్ని కూడా ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్. ఒక్కొక్క పీస్ వచ్చేసి ఆ, ఒక్కొక్క ఆవు ఎనభై ఐదు వేల మీదుగా అయితే ఇంచుమించు అయితే కొనడం అయితే జరిగింది. హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడ్. ఒక్కొక్కటి పూటకు పది లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు అయితే వీరైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు ఒక్కొక్కటి వచ్చేసి ఎనభై ఐదు వేలు యావరేజ్ మీద అయితే. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ డెన్మార్క్ మంచి బ్రీడెడ్ ఆవులు అయితే, మంచి జాతి కులం గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. తొమ్మిది ఆవులు అయితే ఈ రోజు లోడింగ్ అయితే అవుతున్నాయి జహీరాబాద్ కు బాలాజీ డైరీ ఫారం నుంచి. అలాగే వీరి దగ్గర రైతులు నమ్మకంతో వచ్చి పాడి సూడి ఆవులను అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. వీరి దగ్గర పాడి ఆవులు కొనేటట్టయితే రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులను అయితే కొనుగోలు అయితే చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు అయితే మీరు గుడ్ల మాయకు కానీ అలాగే నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్క గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. చూస్తారు కదా, టెన్ లీటర్స్ కెపాసిటీ గల జెర్సీ ఆవు, మంచి బ్రీడ్ గల ఆవు, ఫస్ట్ లాక్టివేషన్. దీనైతే జహీరాబాద్ రైతులైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. మంచి బ్రీడెడ్ ఆవు చూడండి.
మొగంపల్లి.
ఫస్ట్ లాక్టివేషన్, పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు. ఇది కూడా జెర్సీ ఆవు. ఇది కూడా ఫస్ట్ లాక్టివేషన్, పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు, ఫస్ట్ లాక్టివేషన్ ఆవు. ఆవు చూసుకున్నట్టయితే మంచి పొదువు, మంచి సం- మంచి సంక సన్ను గల ఆవు అయితే చాలా బాగుంది. ఆవు వచ్చేసి సెకండ్ లాక్టివేషన్, ఎయిటీ ఫైవ్ థౌజండ్ కి అయితే, ఎనభై ఐదు వేలకి అయితే రైతులైతే, జహీరాబాద్ రైతులైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. మంచి బ్రీడ్ పరంగా చూస్తే మంచి క్వాలిటీ బాగుంది అనమాట. ఇక్కడ వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్, మంచి బ్రీడెడ్ ఆవు. ఆవు చూసుకున్నట్లయితే మంచి కలర్ గల ఆవు, మంచి బ్రీడ్. ఇది వచ్చేసి పూట మీద పది లీటర్ల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్ ఆవు, మంచి బ్రీడెడ్ ఆవు. పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, ఎనభై ఐదు వేలకైతే ఈ ఆవునైతే, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవునైతే రైతులైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది.
ఇక్కడ వచ్చేసి మనకి హెచ్ఎఫ్ బ్రీడ్, మంచి కలర్ గల ఆవు, మంచి సంక సన్నగల ఆవు, మంచి బ్రీడెడ్ ఆవు. పొదుపు పరంగా చూసుకున్నా మనకు హెవీగా ఉంటది. ఇది వచ్చేసి పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్ బ్రీడ్ ఆవు. పూట మీద పది లీటర్ల కెపాసిటీ, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్. చూస్తారు కదా, పొదుగు కూడా మంచి సైజులో అయితే ఉన్నదన్నమాట.
ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం అండి. ఎవరైనా కావాలంటే రైతు నెంబరు మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అలాగే వీడియోలో కూడా ఇస్తున్నాను. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు పాడి ఆవులు కావాలన్నా సూడి ఆవులు కావాలన్నా కూడా మీకు మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్పాడు.
ఏడ ఏడ.
చూడండి, మీకు నచ్చితేనే ఆవులు అయితే కొనుగోలు చేయండి. పాడి ఆవులు అయితే రెండు పూట్ల పాలు అయితే పిండుకోవచ్చు. పాలు పిండుకొని చూసుకొని మీరు ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. ఎలాంటి మోసం లేదని రైతు అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు అయితే గుడ్లమై కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారంటీ, ఆవు టు ఆవు కానీ లేదంటే డబ్బులు రిటర్న్ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరు గత కొన్నేళ్లుగా రైతులకు మంచి సరసమైన రేట్లకు నమ్మకంతో అయితే ఇస్తున్నారు. చూడండి, నచ్చితేనే మీరైతే ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. ఈ ఆవులు వచ్చేసి జహీరాబాద్కి అయితే తొమ్మిది ఆవులు అయితే ఎనభై ఐదు వేలతో పది లీటర్ల పాలు కెపాసిటీ గల ఆవులు, ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే వెళ్తున్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే రైతు కాల్ చేసి ఆవుల రేట్ల వివరాలు అయితే అడిగి కనుక్కొని పూర్తిగా నచ్చిన తర్వాతే ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. ఓకే, మరి బాయ్.